తాను వస్తే అందర్నీ జైలుకు పంపుతానని గుంటూరు జిల్లా జైలు ముందు జగన్ హెచ్చరించారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎవరినీ జైలుకు పంపలేదు. కనీస ఆధారాలు లేకపోయినా కేసులు పెట్టి జైలుకు పంపారు. కింది స్థాయి టీడీపీ కార్యకర్త నుంచి చంద్రబాబు వరకు అందరినీ జైలుకు పంపారు. ఒకరిపైనైనా ఆధారాలున్నాయా అంటే లేనేలేవు. ఐదేళ్ల పాటు చేసిన అరాచక పాలనతో అధికారం పోయిన తర్వాత తమ వాళ్లకు జగన్ సమస్యగా మారారు. ఇప్పుడు జైలుకు పోయే ప్రతి ఒక్క వైసీపీ నేత, కార్యకర్త పాపం జగన్దే. అధికారం ఉంది, ప్రతిపక్ష నేతలపై దాడులు, హత్యలు చేయడానికే అన్నట్టుగా వ్యవహరించారు. తనను తిట్టారని దాడులకు ప్రోత్సహించారు. అవినీతికి అడ్డు అదుపు లేకుండా చేశారు. ఆ తప్పిదాలు, దోపిడీలు, దొంగతనాలు చేసి ఎంత కాలమైనా హాయిగా ఉందామనుకుంటే అది ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? తప్పు చేసిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు కేసుల్లో ఇరుక్కుంటున్నారు, జైలుకు పోతున్నారు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారో రారో కానీ తప్పుడు పనులకు మాత్రం శిక్ష అనుభవిస్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఆయన తనతో పాటు తన ఈగో కోసం అందరినీ జైలుకు పంపుతున్నారు. పంపుతోంది టీడీపీ నేతలు మాత్రం కాదు.